దీవెనకరంగా జరిగించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్దాం హల్లెలూయా. రాత్రి ప్రభునందు సంతోషించారా? హల్లెలూయా. రైట్. ఈ సంవత్సరం దేవుడు మనతో చేసిన వాగ్దానం ఏమిటి? ప్రకటన గ్రంథము 3:8 వాక్యం ఏమని చెప్పాడు? ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వేయనేరడు. Praise the lord. గట్టిగా చెప్పాలి, సౌండ్ రావడంలా. హల్లెలూయా. ఈ ప్రకటన గ్రంథంలో మనకి ఈ 3వ అధ్యాయంలో ఫిలదెల్ఫియా సంఘానికి దేవుడు ఈ వాగ్దానమును ఇచ్చాడు. అయితే అదే నెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఎంత చక్కగా ఈ మాటను చెప్పాడంటే, ఫిలదెల్ఫియా సంఘానికి ఎందుకయ్యా వారి ఎదుట ఆశీర్వాదం అనే తలుపును తెరిచి ఉంచారు, దీవెన అనబడుచున్న తలుపును వాళ్ళకే ఎందుకు మీరు తీసి ఉంచారు అని ప్రభువుని అడిగితే ఆయన చెబుతాడు కదా, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘ బిడ్డలకు ఏమున్నదంటే వాళ్ళ క్రియలు ఎరిగాడు, తర్వాత వాళ్ళకున్నటువంటి శక్తి ఎంతున్నదట? కొంచెమే. వాళ్ళకున్న శక్తి ఎంత? కొంచెమే. అంటే పెద్ద పెద్ద భవనాలు కలిగి వాళ్ళు లేరు. బాగా వినండి, వారు పెద్ద పెద్ద గవర్నమెంట్ ఉద్యోగాలు కలిగి ఉన్నవారు కాదు.
పెద్ద పెద్ద చేతి పనులు వాళ్ళ చేతుల్లో నిలుపుకున్నటువంటి వారు అసలే కాదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ యొక్క స్థితి ఎలాంటిదనంటే కొంచెమే కొంచెమే, వాళ్ళ శక్తి కొంచెమే. కాకపోతే మరి వాళ్ళ ఎదుట దేవుడు ఎందుకు తలుపులు తెరిచి ఉంచాడు అని అంటే, వారు దేవుని సన్నిధానములో నమ్మకముగా యథార్థముగా జీవించినటువంటి వారు. చెప్పరే ఆమేనని గట్టిగా వినాలి. దేవుని కొరకు రోషం కలిగి నిలవబడినటువంటి వారు. కొంతమంది వచ్చి, హేయ్, దేవుణ్ణి విడిచిపెట్టాలి, దేవుణ్ణి మరిచిపోవాలి, దేవుని సన్నిధికి మీరు వెళ్ళకూడదు అని ఇలాగున కొన్ని అవరోధాలు, కొన్ని ఆటంకాలు లోకరీత్యా వాళ్లకు అనేక రీతులుగా ఎదురవుతూ వచ్చాయి వ్యతిరేకతలు. ఈ వ్యతిరేకతలో అన్నిటిలో కూడా ఏం చేశారో తెలుసునా? భరించారు, వాటిని అన్నిటినీ ఎదురించారు. ఆమేన్. భరించారు, ఎదురించారు. అంటే టోటల్గా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్నిసార్లు దేవునికి దూరం అవ్వాలని పరిస్థితులు చుట్టూ ముట్టడించినా వారు మాత్రం దేవునికి దూరం కాలేదు, దేవుని సన్నిధికి దూరం కాలేదు. దేవుడే మా స్వాస్థ్యం, ఆయన ఒక్కడే మాకు దేవుడు, ఆయన తప్ప మాకు ఎవరు లేరు అని వారు రోషముతో నిలవబడినటువంటి వారు. ఆమేన్. అందుకనే దేవుడు అంటాడు, ఈ ఫిలదెల్ఫియా సంఘము ఎదుట నా తలుపులను నేను తెరిచి ఉంచి ఉన్నాను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించుదాం. ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా, ఎన్ని పరిస్థితులు కొనసాగించబడుతూ ఉన్నా వారు మాత్రం దేవుని వాక్యాన్ని, ఉపదేశాన్ని, దేవుని సంఘాన్ని ఏ రోజున కూడా వారు విడిచిపెట్టిన వారు కాదు. నా మాట ఈరోజు ఏంటంటే, దేవుడు తలుపులు తెరిచి ఉంచాడు, ఇక దాన్ని ఎవ్వడు కూడా వేయనేరడు. రాత్రికాల సమయంలో మహిమ కలిగిన రాజు ప్రవేశించుచున్నప్పుడు పురాతనమైన తలుపులు ఏమైపోయినాయి? తెరవబడ్డాయి. ఆమేన్.
చెరలో ఉన్నటువంటి వారిని విడిపించుటకు, బానిసత్వంలో ఉన్న వారిని విడిపించుటకు అన్యుడైన కొరేసు రాజును ఏర్పరచుకొని అతని ఎదుట ద్వారములు తలుపులు అన్నీ కూడా తెరిచి దేవుడు తన బిడ్డలైన ఇజ్రాయిల్ ప్రజలకి ఐగుప్తు దేశంలో నుంచి విడుదల కలుగు చేసి మరలా ఇజ్రాయెల్ దేశానికి నడిపించాడు. ఆమేన్. మూడవదిగా ఏం చెప్పాను నేను? ఎలాంటి ఆరాధన చేయాలి? నీ ఎదుట తలుపులు తెరవబడాలంటే, నీ ఎదుట ద్వారములు తెరవబడాలంటే నీలో నుండి ఒక శక్తివంతమైన ఆరాధన ప్రారంభమవ్వాలి. అలాంటి ఆరాధన ఎవరు చేశారు? పౌలు సీలలు చేశారు. ఎక్కడ చేశారు వాళ్ళు? మందిరంలో చేశారా? మందిరం అంతా డెకరేషన్ చేసుకొని, సౌండ్ సిస్టమ్ పెట్టుకొని, మంచిగా వాయిద్యాలు వాయించే వాళ్ళని పెట్టుకొని, బాగా ఆత్మలో నింపబడినట్లుగా వాతావరణం అంతా కూడా నింపుకున్నారా వాళ్ళు? లేదు. ఒక తబల లేదు, ఒక కంజర లేదు, వాళ్ళకి ఒక కీబోర్డు లేదు. ఒట్టి చప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళు ఆ చెరసాలలో వాళ్ళు ఏం చేశారంటే శక్తివంతమైనటువంటి ఆరాధన చేస్తే తలుపులు తెరవబడ్డాయి. చెరసాలలో ఉన్న ఖైదులకున్న సంకెళ్ళు తెగిపోయాయి. ఆ తరువాత బాగా గమనించండి, ఆ ఆరాధనను బట్టి మార్గములు తెరవబడ్డాయి. హల్లెలూయా. వీళ్ళిద్దరూ ఆరాధన చేస్తే వాళ్ళ సంఖ్యలు తెగిపోవడం ఏమిటి? వీళ్ళిద్దరూ ఆరాధన చేస్తే ఆ చెరసాల యొక్క గుమ్మాలు, తలుపులు, కిటికీ మొత్తం తెరవబడ్డాయట. అంటే నీ ఆరాధన ద్వారా నీవు దేవుని సన్నిధానములో దీవించబడతావు. హల్లెలూయా. దావీదు మందసాన్ని మోసుకొని వచ్చేటప్పుడు దేవుని సన్నిధానము అనబడి అతను ఏం చేశాడంటే శక్తి కొలది ప్రభువును ఆరాధన చేశాను అని రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఎలాగ ఆరాధన చేశాడు ఆయన? శక్తి కొలది ఆరాధన చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ 2026వ సంవత్సరంలో మరలా నాలుగో పాయింట్ చెప్పాను. ఏంటిది అది? దేవునికి నమ్మకముగా ఏం చేయాలి? నమ్మకముగా 10వ వంతును చెల్లించి దేవుని సన్నిధానములో ఆయన్ను పరిశోధిస్తేనట. ఏ వాక్యం లిప్పుతాడు ఇప్పుడు? ఏ వాక్యంలు? నీ కొరకు డోర్లు కాదు, నీ కొరకు కిటికీలు కాదు ఆయన తెలుస్తున్నది, పరలోకపు యొక్క తలుపులే తెరుస్తూ ఉంటున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించుదాం గట్టిగా. హల్లెలూయా.
పరలోకపు యొక్క తలుపులను తెరిచి నీకు పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు అనుగ్రహింపజేస్తాడు. ఇక్కడ దశమ భాగము 10వ వంతు అని మనం చదివాం కదా. అంటే దేవుని సన్నిధానంలో నువ్వు నమ్మకముగా ప్రార్థనైనా, విశ్వాసమైనా, పరిచర్య అయినా, దేవుని సన్నిధానంలో సేవకులకు సహకరించే విషయంలోనైనా నమ్మకముగా నువ్వు జీవించినట్లయితే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు నీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా. ఐదవదిగా చెబుతాను ఇప్పుడు. ఏమిటి ఆ విషయం అని అంటే మీరు గమనించండి, బాగా వినాలి. ఆరోగ్యకరమైన విషయాలలో నీకు కొన్ని తలుపులు సాతానుడు మూశాడు గత 25వ సంవత్సరంలో. ఆరోగ్య విషయంలో దేవుడు నీకేం చేస్తున్నాడంటే తలుపులు తెరుస్తున్నాడు. ఆమేన్. అంటే అర్థం ఏంటి? నీకు దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వడానికి నీకు ఆయన తలుపులను తెరవబోతూ ఉన్నాడు. ఆయన గాయపడిన హస్తాన్ని నీకు తోడుగా ఉంచబోతూ ఉన్నాడు. మీరు చదువుతారు ఆ మాట మార్కు సువార్తలో చూడండి. మార్కు సువార్తలో 7వ అధ్యాయము మీకు చక్కగా చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. అక్కడ చెవుడు నత్తి కలిగినటువంటి వాణ్ణి యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వస్తారు. 31 నుంచి మనం చూస్తే 32 చదువుదాం. అప్పుడు నేను చదువుతున్నాను. అప్పుడు వారు చెవుడు గల నత్తి వానినొకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతముగా తోడుకొని పోయి వాని చెవులలో వ్రేళ్ళు పెట్టాడట. చెవులలో ఏం పెట్టాడు? వ్రేళ్ళు పెట్టి వాణ్ణి ఏం చేశాడట? ఫూ అని ఎక్కడ వేసినాడు? చెవుల్లో ఉమ్మి వేశాడు. చూడండి, వాని నాలుకను ఏం చేశాడు? రే నీ నాలుక తెరువు అని చెప్పి వాని నోరును తెరిపించి నాలుకను పట్టుకొని ముట్టాడు ఆయన. ఆకాశం వైపు కన్నులెత్తి, అసలు నాకు అర్థం కాలేదు, ఆయన ఏం చేశాడంట? ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచాడట. అసలు అంత అవసరం ఏంటి?
వానికున్న పరిస్థితి అలాంటిది. వానికి ఒకవైపు చెవుడు, ఒకవైపు చెప్పండి మాటలు లేవు, మాటలు లేవు వానికి. అందుకనే దేవుడు ఏం చేశాడనంటే వాణ్ణి చెవుల్లో వ్రేలు పెట్టి తిప్పాడు. తర్వాత నాలుకను పట్టుకొని ముట్టాడు. ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచాడు. నిట్టూర్పు అంటే ఏంటి? ఒక వేదనకరమైనటువంటి పరిస్థితి. అంటే ఏమిటి వీని పరిస్థితి ఇలా మారిపోయిందే అంటే అర్థం ఏంటంటే వాడు వినవలసిన విషయాలు వినడానికి వీలు లేకుండా పోయింది. చెవులను మూసేశాడు సాతానుడు. మంచి మాటలు మాట్లాడకుండా నోరును మూశాడు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే వాని చెవులో వ్రేలు పెట్టి వాని నాలుకను పట్టుకొని నిట్టూర్పి విడిచి ఆకాశం వైపు కనులెత్తి చూసి ఏమన్నాడు? ఏమన్నాడు? ఎపాత అని వానితో చెప్పాను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించు గట్టిగా. Praise the lord. ఎపాత అంటే తెరవబడు అని ఆ మాటకి అర్థం. బాగా గమనించండి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 2026వ సంవత్సరంలో నీ శరీరాన్ని పట్టి పీడించిన ఆ రోగం, నీ శరీరాన్ని, నీ హృదయాన్ని, నీ యొక్క శరీరాన్ని నలగొట్టిన ఆ యొక్క అనారోగ్యతను యేసు నామములో ఈ రోజున ఏమవుతుందో తెలుసున? ఎప్పాత. Praise the lord. ఏమిటండి అది? ఎప్పాత అంటే తెరవబడుట. వాని చెవులు తెరవబడునుగాక, వాని నాలుక నోరు తెరవబడి నాలుకతో మంచి మాటలు మాట్లాడునుగాక. అందుకోసమని తలుపులు దేవుడు వానికి తెరిచాడు. ఆమేన్. ఈ సంవత్సరంలో బాగా గమనించండి, గత సంవత్సరం వరకు నీ ఆరోగ్యాన్ని పాడు చేసి, నీ ఆరోగ్యాన్ని దెబ్బతీసి, నిన్ను కృంగదీసి, నలగగొట్టి, సాతానుడు ఎన్నో రకాలుగా నిన్ను ఇబ్బందులు పెట్టాడు కదా. ఈ రోజున ఎలా వెళ్ళాలో తెలుసునా? ఎప్పాత. ఆరోగ్య విషయంలో నీకు తలుపులు తెరవబడును గాక. ఆయన నీకు మంచి ఆరోగ్యం ఇచ్చును గాక. నోరే తెరవరేంటండి మీరంతా? Praise the lord. గట్టిగా పిల్లలు హల్లెలూయా. దేవుడు మీ ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి తలుపును దేవుడు తెరుచునుగాక. ఆమేన్. చివరి పాయింట్ ఏంటో తెలుసా? పరలోక సంబంధమైన విషయాలు వినడానికి దేవుడు పరలోక యొక్క తలుపులు తెరవబోతూ ఉన్నాడు. ఆమేన్ చెప్పరే, హల్లెలూయా.
ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 1వ వాక్యం. ప్రకటన 4.
ఈ సంగతులు జరిగిన తరువాత
ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా,
నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
అదుగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
మరియు నేను మొదట వినిన స్వరము
మరియు నేను మొదట వినిన స్వరము
బూరధ్వని వలె
బూరధ్వని వలె
నాతో మాటలాడుట వింటిని.
నాతో మాటలాడుట నేను వింటిని.
ఆ మాటలాడిన వాడు ఇక్కడికి
ఆ మాటలాడిన వాడు ఇక్కడికి ఎక్కిరమ్ము అని ఆ స్వరము పిలిచెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించు, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంగతులు జరిగిన తర్వాత పరలోకపు యొక్క తలుపులు తెరవబడ్డాయి. ఇక్కడ చూడండి, నా వైపు తలుపు ఎక్కెత్తాడు. ఇక పరలోకపు తలుపులు తెరవబడింది ఎందుకు? అక్కడ నుండి పిలుస్తున్నాడు ప్రభు. ఎవరిని? అక్కడ ఉన్నటువంటి ఈ దర్శనాన్ని చూస్తున్నటువంటి తన యొక్క బిడ్డను యోహానుని ఏమంటున్నాడు? ఏయ్,
ఇక్కడికి ఎక్కిరమ్ము.
ఇక్కడికి ఎక్కిరమ్ము, భూమి మీద ఉన్నది చాలిక. భూమి మీద భూ సంబంధమైన మాటలు విన్నావు, భూ సంబంధమైన ఆలోచనల్లో వెళ్ళిపోయావు, భూ సంబంధమైన శరీర సంబంధమైన ఆలోచనలు ఇవన్నీ కూడా భూమి మీద ఉండి నువ్వు అవన్నీ చూశావు. అవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు నువ్వేం చేయాలంటే పరలోకపు తలుపులు తెరిచా నేను నీకు. ఎందుకు తెరిచానంటే నువ్వు ఆత్మ సంబంధంగా ఎదగాలని. Praise the lord. ఎలా ఎదగాలనండి? ఆత్మ సంబంధంగా నీవు ఎదగాలి. ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధానంలో వర్ధిల్లాలి ఈ 2026వ సంవత్సరంలో. అందుకని పరలోకపు యొక్క తలుపులు నీ కొరకు దేవుడు తెరిచి ఉంచి ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలి, విశ్వాస జీవితంలో విస్తరించబడాలి. ఇంకా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసే విషయంలో ఇంకా నువ్వు నీ గంటలు పెరగాలి. బైబిల్ చదివే విషయంలో ఇంకా నువ్వు పెంచుకోవాలి. అందుకని దేవుడు ఈ తలుపులను తెరిచి ఉంచి ఉన్నాడు. నాతో మాట్లాడుతున్నవాడు ఎక్కడికి రమ్మని పిలిచాడు? ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఇతను ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. అందుకని దేవుడు అంటున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడికి ఎక్కి రావాలి? పరలోకంలో. అందుకనే దేవుని సన్నిధానంలో యేసు ప్రభు శిష్యులలో ప్రాముఖ్యమైన శిష్యుడు యోహాను గారు పరలోకమునకు దేవుని సన్నిధికి వెళ్ళి ఈ ప్రకటన గ్రంథమంతయు కూడా ప్రభు చెబుతూ ఉంటే వాటినంతటిని రాస్తూ వచ్చాడు. హల్లెలూయా.
ఈ సంవత్సరంలో ఇటు చూడండి, ఇక లోక సంబంధమైన మాటలు మాట్లాడొద్దు, లోక సంబంధమైన ఆలోచనలు చేయొద్దు. కుటుంబంలో భార్యాభర్తలైనా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా ఎవరైనా కావచ్చు, ఇక లోక సంబంధమైన విషయాలు మాట్లాడొద్దు. ఎందుకనంటే పరలోకపు యొక్క తలుపులు దేవుడు నీ కొరకు తెరిచి ఉంచి ఉన్నాడు. ఎందుకయ్యా తెరిచి ఉంచిందంటే నీవు పరలోకంలో ఉన్న మాటలన్నీ కూడా వినాలి. పరలోకంలో ఉన్న మాటలు ఎలా ఉంటాయి? ఆ దేవదూతలు ఏమని ఆరాధన చేస్తున్నాయి అక్కడ? పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నాయి. 24 సింహాసనం చుట్టూ పెద్దలు నిలిచి ఉంటూ ఉన్నారు. అసలు ఆ వాతావరణం, ఆ యొక్క పరలోకము, బంగారపు వీధులు, బంగారపు ఇల్లులు అస్సలు వర్ణనాతీతం. Praise the Lord. ఈ సంవత్సరంలో నువ్వు ఆత్మీయంగా అలాగున ఎదిగి దేవుని సన్నిధానములో దీవించబడుదువుగాక. అందుకని మన పాట, ఇహ పరమందున నీవే దేవుడవు, ఇలలో నీకెవ్వరు సాటి లేరయ్యా. ఇహ పరమందున నీవే దేవుడవు, ఇలలో నీకెవ్వరు సాటి లేరయ్యా. నీ మహోన్నతమైన మంచి మనసు ధరణిలో ఎవ్వరికి లేనే లేదయ్యా. గట్టిగా చప్పట్లు. నీ మహోన్నతమైన మంచి మనసు ధరణిలో ఎవ్వరికి లేనే లేదయ్యా. ఇహ పరమందున నీవే దేవుడవు, ఇలలో నీకెవ్వరు సాటి లేరయ్యా. ఇహ పరమందున నీవే దేవుడవు, ఇలలో నీకెవ్వరు సాటి లేరయ్యా. గట్టిగా చప్పట్లు. అమర ప్రేమతో నన్ను నీవు ప్రేమించినావే, కన్నీరు తుడచిన దేవుడవు నీవే కదా.
అమర ప్రేమతో నన్ను నీవు ప్రేమించినావే,
కన్నీరు తుడచిన దేవుడవు నీవే కదా. నా తల్లి తండ్రిగా నాతో నీవుంటివే, నా తల్లి తండ్రిగా నాతో నీవుంటివే, నిత్యము నిన్నే ఆరాధింతును నా ప్రభువా. నిత్యము నిన్నే ఆరాధింతును నా ప్రభువా. ఇహ పరమందున నీవే దేవుడవు, ఇలలో నీకెవ్వరు సాటి లేరయ్యా. Praise the lord. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా మోకరించుదాం. మోకరించిన ప్రతి ఒక్కరు తిరగద్దు పిల్లలు, కళ్ళు మూయండి నాన్న, మోకరించండి. మంచిగా మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఇదిగో తలుపు నీ ఎదుట నేను తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడు వేయనేరడు. ఫిలదెల్ఫియా సంఘము ఎదుట తెరవబడిన తలుపులు ఈ రోజున నీ కుటుంబము ఎదుట తెరవబడి ఉన్నాయి. అందరూ కూడా నోరు తెరిచి, ఎక్కువ అందరూ కూడా నోరు తెరిచి ప్రార్థన చేయాలి. ఎవరు మౌనంగా ఉండకూడదు. దేవుడు నీ కొరకు తెరిచిన తలుపులు శత్రువులు మూశారు, సాతానుడు మూశాడు. నా దేవుడు నీ ఎదుట, నీ పిల్లల ఎదుట ఈరోజు తెరిచి ఉన్నాడు. రిఖలబక తురబలబరబక. ఏ తలుపులు నీ ఎదుట మూయబడవు, ఇక మీదట అన్నీ తెరవబడతాయి. ఆ ఫిలదెల్ఫియా సంఘము ఎంతో దేవునికి నమ్మకంగా, విశ్వాసముగా, వ్యతిరేకతల మధ్యలో వాళ్ళు నిలిచారు. అందుకనే దేవుడు వాళ్ళ శక్తి కొంచెమే అయినను దేవుడు వాళ్ళకి గొప్ప ఆశీర్వాదం ఇవ్వడానికే తలుపులను తెరిచి ఉంచి ఉన్నాడు.
యేసు ప్రభు దగ్గరికి చెవుడు నత్తి కలిగినటువంటి వాణ్ణి తీసుకొని వచ్చి వీని మీద చేతులుంచమని అడిగారు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసి నిట్టూర్పు విడిచి వాని వ్రేలు చెవిలో వ్రేలు పెట్టి నాలుకను ముట్టి ఎప్పాతా, తెరవబడమని అర్థము. ఆరోగ్య విషయంలో వానికి చెవులు తెరవబడ్డాయి, నోరు తెరవబడింది, తేటగా మాట్లాడాడు, తేటగా విన్నాడు. రిబలక శబలబకతుర. దేవుడు ఆరోగ్య విషయములో నీకు ఇదిగో తలుపులు తెరవబోతున్నాడు. వాడు తేటగా మాట్లాడాడు, తేటగా వింటున్నాడు, ప్రతిది కూడా వింటున్నాడు. ఎవరి మాటలు? దేవుని మాటలు. చివరిగా పరలోక సంబంధమైనటువంటి విషయాలు వినడానికే ఇదిగో దేవుడు చెబుతూ పిలుస్తున్నాడు. ఆ సంగతులు జరిగిన తరువాత ఇదిగో పరలోకపు తలుపులు తెరవబడి ఉండుట నేను చూచి తిని. అక్కడ ఉన్న స్వరము పిలుస్తూ ఉన్నది, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక్కడికి ఎక్కిరమ్మని పిలిచి పరలోక సంబంధమైన విషయాలన్నీ కూడా దేవుడు ఆ యోహానుతో చెబుతూ వచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో ఆత్మ సంబంధంగా నువ్వు కొనసాగించబడదువు గాక. దయగలిగిన తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో రాత్రికాల సమయంలో దీవెనకరంగా జరిగించారు. పగలుపూట ఈ మొదటి ఆరాధనలో, ఈ రెండవ ఆరాధనలోనికి మమ్మల్ని తీసుకొని వచ్చి నీ మాటలు చాలా చక్కగా ముచ్చటించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రాలు. మూగ చెవుడు కలిగిన వ్యక్తి చెవులు తెరవబడుటకు, నోరు తెరవబడుటకు ఎప్పాతా అని మీరు మాట్లాడితే వానికి తెరవబడ్డాయి. తేటగా మాట్లాడాడయ్యా, తేటగా విన్నాడు వాడు. ఈ రోజున మా బిడ్డలకు ఆరోగ్యం విషయంలో మంచి స్వస్థత అనుగ్రహించబడునుగాక. మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించబడునుగాక. మీ గాయపడిన హస్తము చేత తాకుదురుగాక.
సహాయం చేయండి నాయన. చివరిగా పరలోక సంబంధమైన సంగతులను వినడానికి ఇక్కడికి ఎక్కి రమ్ము అని పిలిచి పరలోకపు యొక్క తలుపులు తెరిచిన దేవుడవి, నీకు వందనాలు. ఈ సంవత్సరంలో మా బిడ్డలందరూ కూడా ఆత్మ సంబంధమైన మాటలతో మాట్లాడుదురుగాక. ఆత్మ సంబంధమైన తలంపులు, ఊహల ఊటలు కలిగి ఉందురుగాక. మీరు అలాగున సహాయం చేయండి నాయన. ఈ లోక సంబంధమైన విషయాలు తొలగించండి నాయన. పాప సంబంధమైన ఆయా విషయాలు నాయన తొలగించండి నాయన. శరీర సంబంధమైన ఆ యొక్క విధానాలు తొలగించి ఆత్మ సంబంధంగా బలపరిచి మీరు మహిమ తెచ్చుకొనమని నీ సన్నిధానములో ఆత్మ సంబంధమైన పాటలు, ఆత్మ సంబంధమైనటువంటి వాక్యాలు, ఆత్మ సంబంధమైన ఆరాధన నీ సన్నిధానంలో నిన్ను స్తుతించుకుంటూ పరలోక సంబంధమైన విషయాలలో కొనసాగించబడుటకు కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.